మాది చేపూరు గ్రామము. ఇక్కడ రహదారి నుంచి ఊళ్ళోకి రావడానికి రోడ్డు చాలా గుంతలు గుంతలుగా ఉండే. మా ఆటో కార్మికులం అందరం కలిసి పూడ్చుకున్నాము.
కొంచెం ట్రాఫిక్ చేంజ్ అధికారులు
కంకర సిమెంటు అంతా కలుపుకొని పూర్తి చేసినాము. అయితే ఇక చెప్పినాం ఇంతకుముందు అధికారులకు వాళ్ళకి విన్నవించుకున్నా కానీ వాళ్ళు పట్టించుకోలేరు. తర్వాత మాకు ఆటోలకు బాగా ప్రాబ్లం అయింది అన్నట్టు. ఇక ట్రాక్టర్లు నడుతాయి, కేవీలు నడుతాయి, ఎన్నో నడుస్తాయి కదా.
రిపేర్లు రిపేర్లకు.
ఈ గుంతలు గుంతలు అయినాయి కాబట్టి ఇప్పుడు డెలివరీ పేషెంట్ ఉంటారు, ఆపరేషన్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ తీసుకుపోవడానికి కూడా మాకు చాలా కష్టమైపోయింది. ఎంత మెల్లగా పోయినా కానీ గుంతలలో కొంచెం ఇటు ఇటు అయినా కానీ పేషెంట్లకు కూడా ఇబ్బంది అయింది. దాని గురించి మేము స్వచ్ఛందంగా ముందుకొచ్చి రోడ్డుని బాగు చేసుకున్నాము. సిమెంటు కంకర మేము తోటి సోదరులు ఆటో కార్మికులు అందరం కలిపి చేసుకున్నాము. ఇక దీనికోసమని మేము స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేసుకున్నాము.
నా పేరు నరసయ్య, మాది చేపూరు గ్రామం. ఆటో యూనియన్ సభ్యులం మేము అందరం కలిసి మేము డైలీ చేపూరు టు ఆర్మూర్ నడిపిస్తూనే ఉంటాము.
ఇతర గ్రామాలకు
ఇతర గ్రామాలకు కూడా వెళ్తూ పోతూ వస్తూ ఉంటూ ఉంటాం. కాబట్టి ఆ చేపూరు విలేజ్ లోపల రాంగా పోంగా గుంతలు బాగా ఉన్నాయి. ఆ గుంతలు చేయబట్టి మా ఆటోలకు డైలీ రవాణా మాది ఎక్కువ ఉంటుంది మా ఆటోలది. ఆ గుంతలు చేయబట్టి పేషెంట్లకు కానీ వచ్చే కస్టమర్లకు కానీ చాలా ఇబ్బంది అయింది.
ప్రయాణికులు
పోవుడు వచ్చుడు వల్ల వాళ్ళు పేషెంట్లు ఏమంటున్నారు అంటే, పేషెంట్లు కానీ కస్టమర్స్ కానీ రాంగా పోంగా అన్నా మెల్లగా పోని, అన్నా మెల్లగా పోని అంటే గుంతలు ఉన్నాయి, బొందలు ఉన్నాయి, మేమేం చేయాలా? దీనికి ఎవరికి విలేజ్ వాళ్ళకు వీళ్ళకి ఎందరికో చెప్పినాము, కానీ ఎవరు స్పందించలేదు. ఇదే మేము ఆటో యూనియన్ సభ్యులందరం కలిసి కరెక్ట్గా మేము సిమెంటు కంకర తీసుకొచ్చి మేము ఒక రాత్రిపూట అందరం వినియోగించుకున్నాము.
సమావేశం.
సమావేశం మాట్లాడుకొని గుంతలు వింతలు అన్నీ మంచిగా మంచిగా పూడ్చుకొని కంకర సిమెంట్తో మంచిగా సాఫ్ చేసి మేము ఆటో సభ్యులమందరం కలిసి తోవని బాగు చేసుకున్నాము.
ఆటోలు ఖరాబ్ అవుతున్నాయి, ఆటోలు రిపేర్ అవుతున్నాయి.
మా ఆటోలు ఏది ఖరాబ్ అయినా మేమే బాధపడాల్సి వస్తుంది. మా ఆటో రవాణా ఎక్కువ ఉంటుంది కాబట్టి అది మేమే చేసుకున్నాం.